Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు బోడకాకరకాయ టమాటా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పోపు గింజలు, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత పసుపు వేసుకోవాలి. అవి మంచిగా వేగాక బోడకాకరకాయ ముక్కలను వేసుకోవాలి. బోడకాకరకాయ ముక్కలను కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ బోడకాకరకాయను మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేయాలి. కాసేపు ఒక టెన్ మినిట్స్ అట్లా చేయండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. తర్వాత వేయించిన కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి. వేగనివ్వాలి వాటిని. తర్వాత సరిపడా కారం వేసుకోండి. కొంచెం ఆ ఉప్పు కారం అనేది బొడకాకరకాయకు పట్టే విధంగా కొంచెం ఫ్రై చేయండి. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ టమాటాలోని వాటర్తోనే ఉడికిపోతుంది కర్రీ. తర్వాత లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అంతే, వేడి వేడి బోడకాకరకాయ టమాటా curry ready. Thank you for watching. Please నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.